హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మనం ఇంకో ఏరియాకి ఎక్కడికైనా బజార్లోకి అలా వెళ్దామని చెప్పి అసలు మనం ట్యాక్సీలు ఎక్కుతున్నాం కదా అని లోకల్ ట్రైన్ ఎక్కుదామని ఈ ఇలా వచ్చామన్నమాట. అదే అక్కడ వాయిస్ ఓవర్ వచ్చాను, ఎక్కువ ట్రైన్ ఇది ఉంటే మీకు అలా చెప్తున్నాను. టికెట్ ఎంత అనుకున్నారు? బాంద్రా హిల్ మార్కెట్ దేనికో తీసుకున్నామండి. దానికి పది రూపాయలు, మనిషికి ఐదు రూపాయలు, ఇద్దరికి పది రూపాయలు తీసుకున్నాడండి. నలుగురికి ఇరవై రూపాయలు అయ్యిందండి. ఎక్కి కూర్చున్నాం అంతే.
అదిగోనండి, అది ట్రైన్ వచ్చి వెళ్ళిపోయింది అనమాట. ఇంకో ట్రైన్ వచ్చింది, ఆ ట్రైన్ మేము ఎక్కాము. ఎక్కిన తర్వాత ఆ స్టేషన్ పక్క స్టేషన్లో దిగాము. ఆ దిగేటప్పుడు మాత్రం జనాలు తోసేసారండి, అసలు దిగనివ్వలేదన్నమాట. బస్సు దగ్గర లైన్ ఉంటుంది కానీ ట్రైన్ దగ్గర లైన్ లేదు, పద్ధతి లేదు. తోపు తోపుకుంటూ ఎక్కేసారు. మేము దిగడం కూడా చాలా కష్టమైంది, దిగగలమా లేదా కూడా అనుకున్నాం అనమాట. అంత కష్టమైంది మేము దిగడానికి. తర్వాత ఏం జరిగిందంటే మాకు ఒక బజార్ కావాల్సి వచ్చింది. ఆ బజార్ కోసం తిరుగుతూ ఉంటే మాకు ఎండకి చాలా ఎక్కువగా తిరిగాం కదా అని చెప్పేసి ఒక దగ్గర ఏం చేసామంటే ట్యాక్సీ ఎక్కేద్దాం అనుకుని ట్యాక్సీ ఎక్కాం. ఆ ట్యాక్సీ వాడు ఏం చేశాడంటే, మాకు బొంబాయి అంటే కొత్త ప్లేసే కదండి, మేము తిరుగుతూ ఉంటే ఆ ప్లేస్లో ఏం జరిగిందంటే బజార్ దాదర్ మార్కెట్ స్ట్రీట్ మార్కెట్కి తీసుకెళ్ళామని చెప్పి పేరు చెప్తే మేము ఉన్న ప్లేస్ దగ్గర నుంచి ఎక్కితే మళ్ళీ చుట్టూ తిప్పి కొంత దూరంలో అదే ప్లేస్లో దింపాడు యాజ్ it is అనమాట. అదొక మోసపో.
ఇదిగోనండి ఈ మార్కెటే మోసపోయాం అనమాట. ఇక్కడ కూరలు అన్ని రకాలు ఉన్నాయండి. కూరగాయలు, చక్క చక్కటి పళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. బట్టల మార్కెట్ అన్నీ దాదర్ మార్కెట్ దగ్గర ఏదో పెద్ద మార్కెట్ అనమాట. ఈ జడలు చూసారా, ఇలా కట్టి కుట్టి అమ్ముతున్నారనమాట. మల్లెపూలు కూడా ఇలా అమ్ముతున్నారు వాళ్ళు అక్కడ, భలే ఉన్నాయి. బస్సు కోసం చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో, అది నచ్చింది నాకు. బస్సుకి లైన్లో నుంచుని బస్సు వచ్చాక బస్సు ఎక్కుతున్నారు చక్కగా. ఆడవాళ్ళకి వేరేది, మగవాళ్ళకి వేరేది ఏమి లేదండి, ఇద్దరికి ఒకటే లైన్. ఆ లైన్లో నుంచోవడం, చక్కగా బస్సు రాగానే ఎక్కడం అంతే. ఇక్కడ పువ్వులు ఎలా మాలగడుతుందో చూడండి ఆవిడ, అలా అందుకే చూపించాను మీకు. కాసేపు తిరిగాక ఆకలేసిందండి. మళ్ళీ భోజనాలు దొరకకపోతే టిఫిన్లే తినేసేవాళ్ళం అండి. ఎక్కడ ఏ ఫుడ్ దొరికితే ఆ ఫుడ్ తినేసేవాళ్ళము. మన ఫుడ్ కూడా బాగానే దొరుకుతుంది హోటల్స్లో. దోశలు, ఇడ్లీ మాత్రం దొరుకుతుంది. ఇడ్లీ మాత్రం మద్రాస్ సైడ్ ఇడ్లీ, దోశల పిండితో వేస్తారు చూసారా, మెత్తగా ఉంటాయి, రవ్వతో వేయరు. ఆ ఇడ్లీ దొరుకుతుంది. ఆ ఇడ్లీ నచ్చని వాళ్ళు ఆ బొంబాయి సైడ్ అది వెళ్ళినప్పుడు ఆ ఇడ్లీలు తినకండి. దోశలు, చపాతీ, పరోటాలు మీ ఇష్టం, ఇంకేమైనా దొరుకుతాయి, అవన్నీ తినచ్చు. పూరి పూరి బటు బటూరా పూరి కర్రీ అని అడగాలి, ఏదో చెప్తాడు వాడు. పూరి ఒకటి చెప్తే వాళ్ళు ఇవ్వరు అనమాట.
పూరి కర్రీ అని ఏదో అడుగుతాడు వాడు, మనం అలా చెప్తే వాళ్ళు ఇస్తారనమాట. ఈ పళ్ళు రకరకాల పళ్ళు ఏవో కనబడ్డాయి, కొత్త వెరైటీలు ఏమైనా కనపడితే తీస్తాను కదా, అలాగే అనమాట. ఆ రోడ్డు మొత్తం నడుచుకుంటూ వెళ్ళాము. ఇదంతా తిరిగేసి చెప్పాను కదా మీకు మోసపోయామని. ఇది ఇక్కడే ఈ బజార్లోనే తిరుగుతుంటే ఎండకు కొడతాం కదా, ఈ వీడియో ఆనందంలో తీసేస్తాం కానీ తర్వాత ఎండ దెబ్బ కొట్టేటప్పటికి సాయంత్రానికి నాకు మా అన్నయ్య గారికి జ్వరం కూడా వచ్చింది. అది వేరే విషయం అనుకోండి, కానీ తిరిగేసాం. ఎప్పుడైనా సరే మనం బజార్లకు వెళ్ళినప్పుడు మనకి నచ్చిన వస్తువు ఉంటే మాత్రం వెంటనే కొనేసుకోవాలండి. అది అది నచ్చిన వెంటనే కొనుక్కోవాలి. అదేంటంటే మనకు లేనిదైతే కొనుక్కోవడం మంచిది, ఉన్న వస్తువుని మనకి ఇక్కడ దొరికే వస్తువుల్ని మనం కొనుక్కోవడం బెస్ట్ అండి నా ఉద్దేశ ప్రకారం. మనకు మన ఊళ్ళో దొరుకుతున్నాయి అనుకోండి, అవి కొనకండి. అక్కడ మన ఊళ్ళో ఏది దొరకదో అది కొనుక్కుని మాత్రం వచ్చేయండి. బేరం ఆడారా తెగలేదా, వాడు ఎంత అడుగుతున్నాడు దానికన్నా మీకు మధ్యస్థంగా అడిగేసి బేరం తేల్చుకుని తప్పకుండా కొనుక్కుని వచ్చేసుకోండి. అది నచ్చిందంటే వస్తువు. మళ్ళీ మళ్ళీ తిరిగారంటే అది ఎక్కడా దొరకదండి. ఓకేనా? ఇది నా సజెషన్ అన్నమాట. ఉచితంగా ఇచ్చే సలహాలను ఉచిత సలహాలు అంటారు కదా, ఎవరైనా పాటిస్తే పాటిస్తారనమాట. నాకు నచ్చింది, నాకు తెలిసింది నేను చెప్తున్నాను అంతే. ఇక్కడ ఇది కూడా హోల్సేల్ మార్కెట్ అండి, బట్టల మార్కెట్. ఇక్కడ కూడా బట్టలు అవి బాగా దొరుకుతున్నాయి. చెప్పాను కదా బొంబాయి అంతా బట్టలే, ఎన్ని బజార్లు తిరిగాము అన్ని బజార్ల నిండా బట్టలే అంతే. బట్టలు అవి ఇవి అన్ని రకాల షాపులు ఉన్నాయిలేండి. ఇక్కడ ఆ బట్టల షాపుల్లోంచి బయటకు వస్తే పెద్ద కూరగాయల మార్కెట్ అనమాట. ఆ మార్కెట్లోంచి బయటకు వచ్చాం. ఇక్కడ రకరకాల కూరలు పళ్ళు అన్నీ దొరుకుతున్నాయి. పళ్ళు ఫస్ట్ చూపించాను కదా, కీరా దోశ రకరకాలు. ఇంకా కీరా దోశలో రకాలు చూడండి. వంకాయల్లో రకాలు ఉన్నాయండి, భలే ఉన్నాయి. బీరకాయల్లో రకాలు ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇలాంటి దగ్గరికి వెళ్తే అలాంటివే చూడాలన్నమాట. నాకు నచ్చుతాయి అలాగా. నేను చూడండి ఇగో వంకాయలు ఎన్ని రకాల వంకాయలు ఉన్నాయంటే అక్కడ నాలుగు రకాల ఐదు రకాల వంకాయలు చూశాను. మీకు దీంట్లో వెంట వెంటనే క్యాప్చర్ చేయడానికి మరి అవుతుందో లేదో కానీ ఆవకాడో అది మీకు వెంటనే ఇది అవుతుందో లేదో కానీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి మళ్ళీ ఆటో ట్యాక్సీ ఎక్కి మళ్ళీ మా రూమ్కి వెళ్ళిపోదామని వచ్చేసాం అన్నమాట. మళ్ళీ సాయంత్రం అయ్యింది. సాయంత్రం అయ్యాక మళ్ళీ బయటకు వచ్చాం. అంటే గేట్వే ఆఫ్ ఇండియాను Taj hotel night view చూద్దామని చెప్పేసి బయటకు వచ్చాం అనమాట. ఆ బయటకు వచ్చినప్పుడు ఈ హోటల్లో తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి కదా, సాయ రాత్రి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి తినేసి వెళ్ళిపోదామని మళ్ళీ హోటల్లోకి వచ్చాము. మా అన్నయ్య గారు ఇంట్లోనే ఉండిపోయారు. ఆయనకి మాత్రం టిఫిన్ పట్టుకెళ్ళాము అనమాట వెళ్ళేటప్పుడు. ఓకేనా? ఇది టిఫిన్ తిన్నాము. ఏం తిన్నాము ఇక్కడ? కొంచెం ఇది మిక్స్డ్ హోటల్ అండి, వెజ్ నాన్ వెజ్. మేము ప్యూర్ వెజ్ అండి, అందుకోసం కొంచెం ఇది అన్నీ కలిపిందే పర్వాలేదు, తింటాంలేండి పర్వాలేదు. కానీ అంటే నాన్ వెజ్ తింటామని కాదు, వెజ్ అక్కడైనా తింటామని. ఇక్కడ మం మంచూరియా తెప్పించుకున్నాను, అంత పెద్ద నచ్చలేదు నాకు. మా వాళ్ళు పుల్కాలును ఏదో కర్రీ తెప్పించుకున్నారు, అంత పెద్ద బాగోలేదట, పర్వాలేదు అనిపించింది. దాల్ తడకావో ఏదో తెప్పించుకున్నారు వాళ్ళు, అంత పెద్ద నచ్చలేదు. కాసేపు తిరిగేసిన తర్వాత మళ్ళీ మా అన్నయ్య గారికి టిఫిన్ కట్టించుకుని వెళ్ళిపోయాం అనమాట. పొద్దున్న వడదెబ్బ కొట్టింది కదా తిరిగినప్పుడు, అందుకోసం ఇంకా ఆయన రాలేదు పాపం. నాకు ఇంటి ఇక్కడ తిరిగి వెళ్ళాక నైట్ అంతా అయ్యాక అప్పుడు నాకు వడదెబ్బ కొట్టిందనమాట. అప్పుడు నేను పడిపోయాను. ఆ మాత్రలు వేసుకుని లేచామనుకోండి. ఇది అక్కడ గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర షాపింగ్ అనమాట. ఆ షాపింగ్ నైట్ అంతా అలా నడుచుకుంటూ వెళ్ళాం కదా, ఇక్కడ దిగిపోయి నడుచుకుంటూ హోటల్లో తినేసి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కూర్చుని మళ్ళీ ఆ నైట్ వ్యూ చూసేసుకుని అంతాను మళ్ళీ తిరిగి మళ్ళీ మా రూమ్కి వచ్చేసి పడుకున్నాం అనమాట ఆ రోజుకి. ఇక్కడ కూడా జనాలు ఉన్నారండి, చాలామంది జనాలు ఉన్నారు ఆ రోజు. ఇంక ఎక్కువ ప్లేస్లు ఎక్కువ ప్లేస్లు ఎక్కడైతే జనాలు వచ్చి ఎక్కువ చూస్తారో ఆ ప్లేస్లో మాత్రం జనాలు ఉంటారు కదా. మరి సహజంగా మనం ఎలా వెళ్ళామో వాళ్ళు కూడా అలాగే చూడడానికే కదా వస్తారు. ఇక్కడ రకరకాల క్లిప్లు, ఇక్కడ అసలు బార్గెనింగే లేదండి. వాడు ఎంత చెప్తే అంత తీసుకోవాలి, అస్సలు అస్సలు బార్గెనింగ్ లేదు. అందుకని ఇక్కడ ఏది కొనకండి, చాలా కాస్ట్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా వెళ్ళైతే మాత్రం ఇక్కడ మాత్రం షాపింగ్ చేయకండి. బోల్డన్ బజార్లు ఉన్నాయి, అక్కడ షాపింగ్ చేసుకోండి. ఇక్కడంతా చాలా కాస్ట్లీ. ఇక్కడ దొరికే వస్తువులే అక్కడ కూడా దొరుకుతున్నాయి, దొరకకపోవడం ఏమీ లేదు, దొరుకుతున్నాయి. అందుకని ఇక్కడ షాపింగ్ చేయక్కర్లేదు నా ఉద్దేశంలో. ఇదిగోనండి తాజ్ హోటల్ నైట్ వ్యూ మీకు చూపిద్దామని అనుకున్నాను. చాలా బాగుందండి నైట్ వ్యూ, చాలా బాగుంది. డే వ్యూ నాకు నచ్చింది, ఈ ఏరియాయే నచ్చి నచ్చేసింది నాకు, అంత బాగుందన్నమాట. మూడు కలిపి భలే ఉంటాయి గేట్వే ఆఫ్ ఇండియాను. అది చూసారా ఎంత బాగుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, ప్రశాంతంగా ఆహ్లాదంగా రణగొణి ధ్వని మధ్యలో అలా కార్లు మోగుతూనే ఉంటాయి, కార్లు బస్సులు అన్నీ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి అన్నమాట. అంత ఇదిలా ఉంటుంది, కానీ బాగుంటుంది ఏరియా అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను, ఈ రోజుతో అయిపోయింది. ఓకేనా? మీరేం చేయాలి, తాజ్ హోటల్ అదిగో అక్కడ, గేట్వే ఆఫ్ ఇండియా అదిగో. తాజ్ హోటల్ ఎదురుగుండా కూర్చున్నాం కాసేపు, మొన్నంతా గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర కూర్చున్నాం కాబట్టి. ఓకేనా? బొంబాయి మహానగరాన్ని మీకు చూపించాను. ఓకేనా? మీరు ఏం చేయాలి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye. మరి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.